ఆ ఇంటే ఇస్తామాట్లా పాడా ఎక్కడున్నాయి కొంపలు కొంప గోడ ఏమన్నా గట్టిచ్చాడా ఒక్క రూము ఒక్క కాడ ఇల్లు చూపెట్టి ఒక ముసలం ఉండండి అని ఊరి మీద మస్తు మంది అడుగుతుంటారు బుచ్చగాళ్ళు లెక్క ఏమాను కేసీఆర్ నువరికే వరకను అంటారు ఎక్కినాక రాజ్యం వెళ్తాను ముసల్ చూస్తలేరు వయసులో చూస్తలేరు భూ చూస్తలేరు ఓటెందుకు వెయ్యాలయ్యా ఆ రోజు పనంతా కూడా కొట్టుకుని లైన్ లో ఉండి ఇక్కడే కూర్చుంటా ఇంకా నేరమా గీరమా ఏం నేరం చచ్చిపోయిన రోజు వచ్చి బొందరలో మళ్ళే మా ఆయన మున్సిపాలిటీ కూడా ఆడే గుల్చుకోకపోతుంది ఇప్పుడు పింఛనిస్తాం వెయ్యి రూపాయలు దేనికి మొదలు పెడతాయ్యా కొడుకులు బిడ్డాను నేను ఇంత నీడ గుంప ఇస్తే ఏది ఎక్కడ కట్టినావు ఇంటి ముందా ఇంటికానుక కొత్త కూడా కమ్మ ఉన్నా వైరా ఉన్నా ఏ ఊర్లో లేదు ఏది కేసీఆర్ కట్టిన ఇల్లు అని ఒక్క కాడ బోర్డు చూపెట్టామని ఒక గల్లీలో మంచి కట్టుకున్నారు మందిని ముంచిందే కట్టడానికి మందిని ముంచేదే కట్టడానికి ఒక్కసారి ఒక్కసారన్నా గెలవొద్దా అన్న గెలవొద్దా ఎక్కడెక్కడ డబ్బులు దాద్దాం సాద్దాం అనుకున్నాం మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి